ఎన్నో జాకెట్ అమ్మ ఇప్పుడు నువ్వు?
అవును
ఎన్ని జాకెట్? ఆ? ఎన్నో జాకెట్ కుడుతున్నావు? దగ్గర ఏడెనిమిది కుట్టావా? ఎక్కువే కుట్టావు బ్లౌజులు. కట్ చేయమ్మా.
ఇక్కడే చూడక, ఇది తక్కువైపోతుంది మనకి.
ఏటైంది?
సరిపోవట్లేదు కదా నడుము.
నీకేటి సరిపోలేదు?
జాకెట్కి జాకెట్ సరిపోవట్లేదు.
పెట్టావా బ్లౌజ్ బాగా?
ఆ.
కట్ చేయి మరేమి, ఏటి సరిపోలేదు? కట్ చేయి. ఎక్స్ట్రా తీసావు కదా, ఇక్కడికి ఉంది కదా, ఇది ఎక్స్ట్రా తీసావు కదా, సరిపోద్ది. ఇప్పుడు ఇక్కడి నుంచి కట్ చేయాలగా, అలా కట్ చేయి. ఏమైంది?
ఇతను నాకు రాదు.
సి నా ఫ్లక్స్ ఇలా పెట్టాను, కింద నుంచి కనిపించదు. ఇగో ఇవన్నీ మొక్కలు. అలా చేయి. కిందన పెట్టి కట్ చేయి. ఇది కూడా ఫస్ట్ పైన కట్ చేయి.
ఇక్కడ పెట్టు. చాలు, అంత పెద్ద గీత అవసరం. నాలుగు జాకెట్. 6 పట్టి పెట్టు. నాలుగు నాలుగు వస్తుంది. ఈ లెంత్
ఇంకా చేతులకి పెట్టాలి అలా అడుపేస్తున్నాను.
పెట్టు, బాగా పెట్టు.
ఇప్పటికేనక్క
ఇక్కడ పెట్టు.
మొక్కలు అతకాలి కదా.
వస్తున్నావా? ఇలా. ఓకే. ఇప్పుడు ఆ మూల కొలిసి ఇక్కడ ఇక్కడ ముక్కలు అతకాలి మరి.
కట్ చేసేస్తాను అయితే ఇక్కడ అతుకుతాను.
లోతి చంకభాగం ఫస్ట్ ఇలా పెట్టి ఇక్కడ నుంచి లోతు కట్ చేయి. ఏదో ఒకసారి అలా పట్టుకో జాగ్రత్త. ఇక్కడ పట్టుకో. ఇలా కట్ చేయి.
ఎక్కడి నుంచి అక్క?
చేయి పాప, మరి ఇంకేం చేస్తావు? ఇటు నుంచి కట్ చేయవలసి కట్ చేయలే, నేను కట్ చేస్తాను.
ఇది ఒకసారి పట్టుకో, పైకి పైకి ఇలా పైకి. అటు నుంచి కట్ చేయి, రాకపోతే ఇలాగా ఇలా పెట్టు. చేయి తిరగట్లే, ఇంక మంచి కత్తెర అయితే బాగుంటుంది. కత్తెర బాగాలేదు ఇక్కడికి. పెట్టు. వచ్చిందా? కుట్టావా? లూజ్గా ఉందా టైట్గా ఉందా? పూర్తిగా పెట్టు, ముందర మడత ఇచ్చావు సైడ్కి. పూర్తిగా ఇప్పే, ఒకవైపు ఇప్పే, ఇంకోవైపు లోపల పోస్తావు కొంచెం.
అక్క, ఇక్కడ రెండు వేసారు కదా.
ఇక్కడి నుంచి అది తర్వాత పెట్టుకోవాలి. ఫస్ట్ ఈ కుట్టుందా పట్టుకో, ఈ కుట్టుకాడగా ఇక్కడ పెట్టుకో.
ఉమ్, ఉమ్,
తర్వాత ఇది ఇక్కడి నుంచి ఇక్కడ పట్టుకో, ఇది ఇక్కడ పెట్టు, ఇక్కడ నుంచి ఇక్కడ పెట్టుకో. ఇదంతా కొలుసుకోవాలి. ఇలాగా కొలుచుకొని ఇక్కడికి ఉంది కదా,
ఉమ్,
ఇలాగా ఇలా రావాలి. సో ఇప్పుడు వచ్చేసరికి ఇది ఉన్నది కదా, పట్టుకో, కదిలిపోతుంది. ఇందులో కలిపి ఇలాగా
ఉమ్.
కుట్టి సైడ్ ఇలాగే అటువైపు కూడా కుట్టి అప్పుడు ఫినిషింగ్ నీట్గా వేయి. కుట్టి పక్కన కుట్టేయి.
ఇక్కడ ఎలా అక్క?
కుట్టి పక్కన ఇది ఎలాగొచ్చిందో, కుట్టి పక్కన కుట్టు వచ్చిందా ఇది, అలాగా కుట్టు పక్కన కుట్టు ఇక్కడ.
ఉమ్,
తర్వాత దాని పక్క నుంచి ఒకటి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు.
ఉమ్.
ఇప్పుడు అది ఇంకోటి వేసుకో.
రెండేసి దానిపైన మూడు.
ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ 3.5 పెట్టావా, ఇక్కడ నుంచి ఇక్కడ 3 పెట్టావా. ఈ పొడుగు చూసుకో ఎంత బ్లౌజు. దీని మీద పెట్టు, ఇది ఎంత చూడు. దీని మీద మనం ఇంచు పెట్టామా, 9 పెట్టు. ఇక్కడ నుంచి ఆ పొడుగు పెట్టు 9. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ 3 పెట్టు.
ఓకే అక్క.
ఇప్పుడు ఇలా ఇలా క్రాస్గా తీ.
ఇది నాకు పొడుగు రాలేదక్క.
వస్తుంది.
కట్ చేస్తాను.